The study of God is called theism. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం బిబ్లికల్ కౌన్సిలింగ్లోని సిస్టమేటిక్ థియాలజీ కోసం తెలుసుకుందాం. వీడియోలోకి ప్రవేశించే ముందు మరి చిన్న మనవి, ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే దయచేసి లైక్ కొట్టండి, ఇతరులు కూడా షేర్ చేయండి. ఎందుకంటే అనేక మంది దేవుని కొరకు తెలుసుకోవాలి, దైవికమైన సత్యంలో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేస్తాం. కాబట్టి దయచేసి తెలియపరచండి, అట్లాగే లైక్ కొట్టండి. కంటెంట్లోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. ఈరోజు మరి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే థియిజం అనే దాని కొరకు తెలుసుకుందాం. సిస్టమేటిక్ థియాలజీలో ఒక శాఖ అయినటువంటి థియిజం గురించి తెలుసుకుందాం. ఏంటి థియిజం అంటే, ఇది గ్రీకు పదం. ఈ థియిజం గురించి మనం మాట్లాడాలంటే దేవుని గురించి మనం తెలుసుకోవడం. The study of God is called theism. So ఈ థియిజంలో మరి దేవుడు ఎవరు, దేవుడు అంటే మీ అభిప్రాయం ఏంటి అనే దాన్ని మీరు తెలుసుకోండి. అట్లాగే మరి బైబిల్కి బయట నుండి, బైబిల్ నుంచి కాకుండా ఇతర వాదన నుంచి అసలు దేవుని గురించి ఎటువంటి అభిప్రాయాలు ఉన్నాయి, అట్లాగే బైబిల్ దేవుని గురించి ఏ సంగతులు చెప్తుంది అనేది చాలా క్లుప్తంగా మనం చిన్న వీడియో తెలుసుకుందాం. అట్లా మీకు చాలా షార్ట్గా తెలియచేసే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే మొట్టమొదటిగా దేవుని గురించి మరి చాలా మంది ఏమంటారంటే దేవుడు అనేవాడు లేడు అంటారు. ఇట్లాంటి వాళ్ళని మనం అందరూ చెప్తాం కదా, ఏమని? హేతువాదులు అంటారు. హేతువాదం అనేది దేవుడు లేడు అని చెప్పేసి చాలా గట్టిగా వాదించేటటువంటి వాదన. కాబట్టి చాలా మంది మరి ఈ హేతువాదాన్ని బలపరిచేవారు మన దేశంలో కూడా మనం చూస్తాం. మన దేశంలో మరి భిన్నమైనటువంటి మతాలు, భిన్నమైనటువంటి సంస్కృతులు, భిన్నమైనటువంటి ఆచారాలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో దేవుడు లేడు అని చెప్పేటటువంటి హేతువాదులు కూడా ఉండనే ఉన్నారు. అట్లాగే మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని గురించి తెలియపరిచే జ్ఞానాన్ని నిరాకరించేటటువంటి మూర్ఖులు కూడా ఉన్నారు. మూర్ఖవాదం అంటూ వచ్చింది. చూడండి, దైవ గ్రంథం నుంచి అనేక విషయాలు చూపిస్తూ దీనికి చారిత్రకమైన నిదర్శనాలు తెలుపుతూ మనం బయటికి ఎన్నో విషయాలు చెప్తున్నప్పటికీ మరి చాలా మంది మూర్ఖంగా వారు గ్రుడ్డి వారిలాగా, చెవిటి వారిలాగా దేవుని యొక్క జ్ఞానాన్ని నిరాకరిస్తూ వాళ్ళు మాట్లాడడం అనేది మనం చూస్తాం. మీరు నా ఛానల్ చెక్ చేయండి, అందులో అసలు నేను దేవుని గురించి తప్ప ఎవరి గురించి విమర్శించి పెట్టను. కానీ మరి కొద్దిమంది మూర్ఖులు, మరి వాళ్ళని చెప్పాలి ఖచ్చితంగా మూర్ఖులైన వాళ్ళు, ఎందుకంటే మనం వాళ్ళని ఏమనకుండా వాళ్ళు అంటున్నారంటే వాళ్ళు మూర్ఖులైనాలి. కాబట్టి కొద్దిమంది మూర్ఖులు ఏం చేస్తారంటే వేరే వేరే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. కాబట్టి దేవుని జ్ఞానం వాళ్ళకి తెలియక.
ఇక మూడోదిగా మనం చూసుకున్నట్లయితే మరి ఎట్లాంటి వాళ్ళు దేవుని యొక్క మరి జ్ఞానంలోనికి రారు అంటే బైబిల్కి వెలుపుతుంటారు అంటే మరి బహుదేవత ఆరాధన కలిగినటువంటి వారు. దీన్నే మరి ఇంగ్లీష్లో ఏమంటారంటే పాలిథియిజం అంటారు. అంటే చాలామంది దేవుళ్ళు ఉన్నారు అని చెప్పే వాదన ఏమంటారంటే పాలిథియిజం అని అంటారు. అట్లాగే ప్యాంథిజం అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అంటే అన్నీ దేవుడే అనేటువంటి ఒక భావన కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దేవుడు అణువు నుంచి బ్రహ్మాండం వరకు అంతటా ఉన్నాడు, అన్నిటిలో ఉన్నాడు, ప్రతి జీవిలో ఉన్నాడు, ప్రతి జీవిలో కూడా మనం దేవుడిని చూడొచ్చు అనేటువంటి వాదన కూడా ఉంటూ వచ్చింది. ఇలాగూ మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో వాదనలు ఉంటాయి. అయితే బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ దేవుని గురించి ఏం చెప్తుంది? అసలు దేవుడు అంటే ఎవరు? దేవుని యొక్క గుణలక్షణాలు ఏంటి అనేది బైబిల్ నుంచి స్పష్టంగా మనము చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో ఈ మాట వ్రాయబడుతూ వచ్చింది. ఇది మనకందరికీ సుపరిచితమైన మాట. ఏమిటది? దేవుడు ఆత్మ గనుక. ఎవరైనా దేవుడు ఆత్మ స్వరూపంలో ఉంటాడు. ఆయన ఇక ఏ స్వరూపంలోనూ ఉండడు. ఆయన ఉండే రూపం ఏంటంటే ఆత్మస్వరూపి అయిన. మొట్టమొదటిగా అది గుర్తించాలి. అట్లాగే మరి ద్వితీయోపదేశకాండంలో జ్ఞాపకం చేస్తూ అక్కడ ఒక మాట ప్రభు అంటాడు. ఏమనంటే ఆయన అద్వితీయుడు. ఆయన ఎవరు? అద్వితీయుడు. అంటే దేవుడు ఒక్కడే. ఒకటి దేవుడు ఆత్మస్వరూపి, రెండోదిగా దేవుడు ఒక్కడే ఉంటూ వచ్చినాడు. ఆయన పలు రూపాల్లో పలు విధాలుగా ఉన్నటువంటి వాడు కాడు, ఆయన ఒక్కడే దేవుడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. మొట్టమొదటిది దేవుడు ఆత్మస్వరూపి. రెండోది దేవుడు ఆయన ఒక్కడై ఉంటూ వచ్చినాడు. ఇక మూడోదిగా మనం చూసినట్లయితే దేవుడు ఎవరు అంటే ఆయన అనంతమైనటువంటి వాడు, ఆయనకి పరిధి లేదు, ఈ పరిధిలోనే ఆయన ఉంటాడు అనడానికి లేదు. చూడండి, రాజులకు రాస్తూ మొదటి రాజుల గ్రంథంలో మనం చూసినట్లయితే రాజుల గ్రంథము 8వ అధ్యాయంలో ఈ మాట ఎంతో స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. ఏమంటాడంటే అక్కడ దేవుడు ఆకాశమును మహాకాశమును పట్టజాలనేటువంటి వాడు అనే మాటని మరి రాజు అయినటువంటి సొలొమోను వాడడం అనేది మనం చూస్తాం. మొదటి రాజు గ్రంథము 8వ అధ్యాయంలో 27వ వచనంలో ఈ మాట మనము చూడగలుగుతాం. అట్లాగే అపోస్తుల కార్యంలో కూడా అపోస్తులైన పౌలు గారు ఈ మాట జ్ఞాపకం చేస్తాడు. 17వ అధ్యాయము 28వ వచనంలో ఇదే మాటను జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన యందు మనం చలిస్తున్నాము, ఆయన యందు మనం ఉనికి కలిగి ఉన్నాము, ఇది దేవుడు. కాబట్టి దేవుడు ఎవరు అంటే ఆయన అనంతుడు, ఆయనకి అంతం లేదు, ఆయన పరిధి ఎంతవరకే అనుకోవడానికి లేదు. ఇవాళ చూడండి, చాలా చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి.
చర్చి స్థలాలు తీసేస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు ఎంత అమాయకులంటే దేవుడు ఈ చర్చికి మాత్రమే పరిమితము, ఇక్కడికే అనుకుంటున్నారు. మీరు గమనించండి, పరిశుద్ధ బైబిల్ చదివితే మీకు అర్థమవుతుంది. ఆయన కోరుకున్న యెరూషలేమును సైతము ఆయన విడిచిపెట్టి అన్యులకు అప్పగిస్తూ వచ్చాడు. కారణం ఏంటంటే దేవుడు ఒక ప్రదేశానికి పరిమితమైనటువంటి వాడు కాడు. ఆయన కనుదృష్టి అక్కడ ఉంటుందని సెలవిచ్చినప్పటికీ ప్రజల యొక్క నడవడిక అనేది చాలా ప్రాముఖ్యము. ప్రజలు పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా, సత్యంగా లేకపోతే దేవుడు ఆ స్థలాన్ని విడిచిపెడతాడు. దేవుడు ఒక స్థలానికి పరిమితమైనటువంటి వాడు కాడు. ఆయన అనంతుడు. ఆకాశము కానీ మహాకాశము కానీ పట్టజాలదు. మనమే ఆయనలో చలనము కలిగి ఉన్నాము, మనమే ఆయనలో ఉనికి కలిగి ఉన్నాము. ఈ విషయాన్ని మనము ఎప్పటికీ మర్చిపోకూడదు. కాబట్టి దేవుని యొక్క గుణలక్షణాల్లో మరొక లక్షణం ఏంటంటే దేవుడు సర్వశక్తిమంతుడు. ఎవరండి దేవుడు? సర్వశక్తిమంతుడు. చూడండి, దేవుడితో పోరాడితే ఎవరైనా గెలవగలరా? ఏ వ్యక్తి కూడా గెలవలేడు. కాబట్టి దేవుడికి ఎంత శక్తి ఉంది అంటే దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది, మహత్తు గల మాట చొప్పున ఆయన సమస్తమును నిర్మించాడు. ఆయన మాట సెలవిస్తే చాలు, ఆయన మాట సెలవిస్తే చాలు, ఎన్నో గొప్ప కార్యాలు, యావత్ సృష్టి అంతా కూడా నోటి మాటతో కలుగుతూ వచ్చింది. మనం చూస్తున్న సూర్యుడి కానివ్వండి, చంద్రుడి కానివ్వండి, ఆకాశ నక్షత్రాలు కానివ్వండి, గ్రహములు కానివ్వండి, సముద్రం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎలా ఏర్పడ్డాయి అంటే మహత్తు గల ఆయన మాట చొప్పున ఏర్పడుతూ వచ్చాయి. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు. ఈ దేవుడు ఎలాంటి వాడు? సర్వశక్తిమంతుడు. అంటే ఆదికాండం 17వ మొదటి వచనంలో మరి మన పితరుడైనటువంటి అబ్రహాంతో దేవుడు మాట్లాడుతుంటాడు, నేను సర్వశక్తి గల దేవుడును. ఎవరైనా సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఈ విషయాన్ని మనము గుర్తించాలి. అంత మాత్రమే కాదు, దేవుడు ఎవరు అంటే ఆయన అన్ని కాలాలలోనూ ఉండేటటువంటి వాడు. ఎవరండి ఆయన? దేవుడు అన్ని కాలాల్లో కూడా ఆయన ఉండే దేవుడే ఉంటూ వచ్చాడు. అందుకనే మరి కీర్తన గ్రంథంలో 139 7వ వచనంలో ఇలా రాయబడుతూ వచ్చింది. 139వ కీర్తన 7వ వచనం చదువుతున్నాను చూడండి. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకు ఎక్కునను, నీవు అక్కడనూ ఉన్నావు. నేను పాతాళమందు పండుకొను, నీవు అక్కడనూ ఉన్నావు. కాబట్టి దేవుడు ఆయన అన్ని చోట్ల కూడా ఉండేటటువంటి వాడు. ఆయన అన్ని చోట్ల ఉండగలిగినటువంటి వాడు. అందుకనే గ్రీక్లో ఒక మాట ఉంటుంది, ఏమో తెలుసా? He is omnipresent. Omnipresent means ప్రతి స్థలంలో కూడా దేవుడు ఉంటాడు. ఆయన పరలోకమందు ఉంటాడు, ఆయన భూమి మీద ఉంటాడు, ఆయన పాతాళంలో ఉంటాడు. ప్రతి స్థలంలో కూడా ఆయన దేవుడు ఉంటాడు. పాతాళం నువ్వు వచ్చి దేవా నాకు ఇక్కడ కనిపించేట కనబడతాడు, నీకు ఆ విశ్వాసం ఉంటే.
కాబట్టి దేవుడు లేని స్థలము, దేవుడికి తెలియని స్థలము ఏమి లేదు. దేవుడు అన్ని స్థలాల్లో ఆయన ఉండేవాడిగా ఉంటూ వచ్చాడు. ఇక దేవుడికి ఉండే గుణలక్షణాల్లో మరో లక్షణాలు చూద్దాం. దేవుడు ఎలాంటి వాడంటే మారినవాడు, మార్పు చెందనటువంటి వాడు. దేవుడు మారిపోడండి. అందుకే మలాఖీ గ్రంథకర్త రాస్తూ 3:6 అంటాడు, యెహోవానైన నేను ఎవరిని? మార్పు లేనివాడును. కాబట్టి యాకోబు సంతానమైన మీరు ఏం కాలేదంటే లయము కాలేదు అంటాడు. కాబట్టి దేవుని యొక్క గుణలక్షణాల గురించి మనం చూస్తున్నాం. దేవుడు ఎలాంటి వాడు అంటే మారనటువంటి వాడు, మార్పు చెందనటువంటి వాడు. అట్లాగే దేవుడు ఎవరు అంటే సర్వశక్తిమంతుని చెప్పుకున్నాం. అదే మనకి గ్రీకులు ఏమనుందంటే ఓమ్ని పొటెన్స్ అని ఉంటుంది, ఓమ్ని పొటెన్స్. కాబట్టి ఆయన సర్వశక్తిమంతుడు. ఇక దేవుడు ఎవరు అంటే ఆయన సర్వజ్ఞుడు, ఆయనకి అన్నీ తెలుసు, ఆయనకి అన్నీ తెలుసు. కాబట్టి దాని గ్రీకులు ఏమన్నారంటే he is omniscient. కాబట్టి ఈ దేవునికి అన్నీ తెలుసు. పరిశుద్ధ బైబిల్లో మనం చూసినట్లయితే ఆయన అంటాడు, ఒక మాట చూడండి, 4వ వచనాన్ని 139వ కీర్తన 3 నుంచి చదువుతున్నాను, 2 నుంచి చదువుతున్నాను. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావు. మాట నోటికి రాకపూర్వమే నీవు గ్రహిస్తున్నావు అంటాడు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. కాబట్టి ఈ దేవుడు ఎవరు అంటే అన్నీ తెలిసినటువంటి వాడు. He is omniscient. ఆయన సర్వజ్ఞుడు. ఇది దేవుని యొక్క గుణలక్షణాల కోసము పరిశుద్ధ గ్రంథం బైబిల్ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా మనం ముందుకెళ్ళినట్లయితే దేవుడు ఎవరు అంటే ఆయన సార్వభౌమ అధికారము కలిగినటువంటి వాడు. ఎవరైనా ఆయన అన్నిటి మీద అధికారం కలిగినటువంటి వాడు. 135వ కీర్తనలో దావీదు భక్తుడు ఈ మాటను జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. 6వ వచనం, ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రముల అన్నిటి యందును ఆయన తనకు ఇష్టమైనదంతయు జరిగించువాడు. అది భూమి కావచ్చు, ఆకాశం కావచ్చు, సముద్రం కావచ్చు, మహాసముద్రం కావచ్చు, వాటన్నిటిలోనూ కూడా ఈ దేవుడు తనకు ఇష్టం వచ్చినట్లుగా చేయగలడు. కారణం ఏంటంటే ఆయన సార్వభౌమ అధికారి. He is sovereign in his authority. ఆయన తన అధికారంలో అన్ని అధికారాలు కలిగినటువంటి వాడు. ఆయన సార్వభౌముడు. ఇది దేవుని యొక్క గుణలక్షణాలు. కాబట్టి ఇటువంటి గుణలక్షణాలు కలిగినటువంటి దేవుడు ఆయన ఎంత పవిత్రుడు, ఎంత యథార్థవంతుడు, ఎంత సత్యవంతుడు, ఎంత ప్రేమమయుడు అనేటువంటి గుణలక్షణాలను కూడా పరిశుద్ధ బైబిల్ దేవుని గురించి తెలియపరుస్తూ వచ్చింది.
కాబట్టి ఇది దేవుని యొక్క గుణలక్షణాలు. ఇది దేవుని గురించి బైబిల్ గ్రంథం చెప్పేది. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. మరి బైబిల్లోని ట్రినిటీ కోసము చాలాసార్లు చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఏమనంటే మరి ట్రినిటీ అంటున్నారు అంటే ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు కదా, మరి ఇది ఏకదేవత ఆరాధన ఎట్లా అవుతుంది, ఇది బహుళ దేవత ఆరాధన కదా అని చెప్పేసి అనేక మంది అంటూ ఉంటారు. చాలా మందికి అర్థం కాదు ఈ సంగతి. ట్రినిటీ కోసము చాలా మందికి ఇప్పటికీ చెప్పాలంటే క్రైస్తవులు కూడా చాలా మందికి తెలియదు. కాబట్టి అపార్థాలు జరుగుతూ ఉంటాయి. ట్రినిటీ అనేది ఉందా లేదా అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బాప్తిసం పొందినప్పుడు ఏం జరిగిందండి? తండ్రి అయిన దేవుడు పరము నుంచి మాట్లాడుతూ వచ్చాడు. ఏమని? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె ఆయన దిగి వచ్చాడట. యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఆయన వాళ్తూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన యోర్దానులో మరి బాప్తిసం తీసుకుని పైకి వచ్చినట్లుగా చూస్తాం. కాబట్టి వీటన్నిటిని పరిశీలించినప్పుడు దేవుడు త్రిత్వమై ఉంటూ వచ్చినాడు. అయితే ముగ్గురు దేవుళ్ళ అంటే ముగ్గురు దేవుళ్ళు కాదు. నేను చాలాసార్లు చెప్పాను, దేవుడు ఏ రూపంలో ఉన్నాడు అంటే ఆరంభంలోనే మనం చెప్పుకున్నాం దేవుడు ఆత్మ అని చెప్పేసి. ఎక్కడ? యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం. దేవుడు ఆత్మ. అట్లాగే మరి ఆదికాండంలో మొదటి అధ్యాయంలో చూసుకున్నట్లయితే అక్కడ ఏమున్నదట? దేవుని యొక్క ఆత్మ అగాధ జలముల మీద అల్లాడుచుండును అనే మాట ఎంతో స్పష్టంగా పరిశుద్ధ బైబిల్లో రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఈ దేవుడు ఎవరు అంటే ఆత్మస్వరూపి. అంటే దేవుడు ఆత్మస్వరూపి అంటే ఇప్పుడు ఇద్దరు ఆత్మదేవుళ్ళు ఉన్నారా? దేవుడు ఒక దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఒక దేవుడు అలా ఉన్నారా? లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఆత్మ, దేవుడు ఒక ఆత్మ అట్లా ఉన్నారా? లేదండి, లేదు. దేవుని వాక్యంలో ఆత్మ ఒక్కడే అని ఎంతో స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకా మనం చూసుకున్నట్లయితే మరి ఇంకొక మాట కూడా చూసుకుందాం రండి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ మాట రాయబడుతూ వచ్చింది. 22 వచనము, దానిలో ఏ దేవాలయమును నాకు కనబడలేదు, సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. చూడండి, మరి ఆ పరలోకంలో నిత్యమైనటువంటి ఆ రాజ్యంలో మరి అక్కడ ఏముంది అంటే కేవలము దేవుడు మాత్రమే. ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు గొర్రెపిల్లగా ఆయన లోకానికి వచ్చాడు కదా, ఆయన ఎట్లా ఉన్నారంటే దేవాలయంగా ఉంటూ వచ్చినారు. ఆ దేవాలయంలో ఎవరు వసిస్తున్నారు? ప్రజలు వసిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఎవరైతే ఆయన రక్తం చేత విమోచింపబడారో వాళ్ళందరూ ఉంటూ వచ్చారు. ఇప్పుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు కనపడుతున్నారు, తండ్రి అయిన దేవుడు కనపడుతున్నాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఏమయ్యాడు?
ఆయన ఆత్మరూపి. అర్థమవుతుందట? అంటే కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి తండ్రి అయిన దేవుడు మనకి పరిచయం చేయడం కొరకు ఆయన ఈ లోకానికి వస్తూ వచ్చారు. కాబట్టి చాలాసార్లు చాలా మందికి అర్థం కాదు, అసలు ట్రినిటీ అనే పదమే బైబిల్లో లేదండి అంటారు. మరి ట్రినిటీ గురించి మనం చూసినట్లయితే ఎంతో స్పష్టంగా బైబిల్లో రాయబడింది. ట్రినిటీ అనే మాట మనం చూసినట్లయితే మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో ఈ మాట రాయబడుతూ వచ్చింది. చూద్దాం రండి, 6వ వచనము. మరి నీళ్ల ద్వారాను రక్తం ద్వారాను వచ్చిన వాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోనూ రక్తంతోనూ వచ్చును. ఆత్మ సత్యము గనక సాక్ష్యం ఇచ్చేవాడు ఆత్మయే. సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు. 8వ వచనం, 7, 8 వచనాలు కలుస్తున్నాయి. అనగా ఆత్మయు నీళ్లును రక్తమును ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు అని రాస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఇట్లా ఉంది, కానీ మరి గ్రీకు మూలంలో మనం చూసినట్లయితే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే మాట రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇక్కడ మనకు జ్ఞాపకం చేసేది ఏంటంటే దేవుడు ఆయన త్రిత్వమై అంటూ వచ్చినాడు. ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒక్కడే దేవుడు. అయితే దేవుని యొక్క పేర్లు గురించి కూడా మనం బైబిల్లో చూసినట్లయితే దేవుడికి చాలా పేర్లు ఇవ్వబడుతూ వచ్చాయి. అందులో ఒక పేరు ఏంటో తెలుసా? ఎలోహిం. ఎలోహిం అనే మాటని చాలాసార్లు మరి యెహోవా అని లేకపోతే లార్డ్ అని ఇలాగ ట్రాన్స్లేట్ చేశారు. కానీ మరి ఆ ఎలోహిం అనే మాట ఏంటంటే దేవుని యొక్క ప్రభావం యొక్క బాహుళ్యం, బహుళవచనంలో రాయబడుతూ వచ్చింది. అది ఏకవచనం కాదు, అది ఎలోహిం అనేది. దేవుని యొక్క ప్రభావాన్ని ఆయనకిచ్చేటటువంటి ఆ స్వకీయమైనటువంటి గౌరవాన్ని తెలియపరిచేదిగా ఉంటూ వచ్చింది ఎలోహిం. ఇది హీబ్రూ పదం అంటూ వచ్చింది. ఈ మాటకు అర్థం ఏంటంటే లార్డ్ అని చెప్పేసి ట్రాన్స్లేట్ చేస్తూ వచ్చారు. ఇంకా అట్లాగే దేవుని వాక్యంలో మరి దేవుడికి ఇవ్వబడిన పేర్లు చూసినట్లయితే అడోనై అనేది చూస్తాను. అడోనై అనే మాటకు కూడా అర్థం ఏంటంటే మాస్టర్ అని అర్థం. ఆయన యజమానుడై అంటూ వచ్చినాడు, ఆయన ప్రభు అంటూ వచ్చినాడు. ఇది కూడా హీబ్రూ పదమై అంటూ వచ్చింది. అట్లాగే థియోస్ అనే పదాన్ని కూడా మనం చూస్తాం. థియోస్ అనేది గ్రీక్ పదం. థియోస్ అనే మాటకు అర్థం ఏంటంటే దేవుడు అని అర్థం. అట్లాగే కురియోస్ అనే పదం చూస్తాం. కురియోస్ అనే మాటకు అర్థం ఏంటంటే లార్డ్ అని అర్థం. అట్లాగే డెస్పోటోస్ అనేటువంటి పదం చూస్తాం. ఇది కూడా గ్రీక్ పదమే. దానికి అర్థం ఏంటంటే మాస్టర్ అని అర్థం. అట్లాగే ఫాదర్ అనే మాట చూస్తాను. అబ్బా, ఫాదర్, ఫాదర్ అనే మాటకి అర్థం మనకు తెలుసు కదా, తండ్రి అని. కాబట్టి ఇలాగ దేవునికి అనేకమైన పేర్లు ఇవ్వబడుతూ వచ్చాయి. కాబట్టి ఈ దేవుడు బైబిల్ గ్రంథం చెప్పే దేవుడు పవిత్రమైనటువంటి వాడు, ఆయన పరిశుద్ధమైనటువంటి వాడు, ఆయన పాపులలో చేరక ప్రత్యేకింపబడినటువంటి వాడు అని చెప్పేసి బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి లోకం ఏం చెప్తుందంటే మరి దేవుని కోసం ఆయన సంగతులు చెప్పట్లేదు.
ఏమంటుందంటే దేవుడు ఉన్నాడు అని చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే మరి మానవుడు ఎలా ఉంటాడో దేవుడు ఎలా ఉండాలి కాబట్టి మానవుడు కలిగిన స్వభావము, స్వరూపము, అట్లాగే ఆలోచనలు, అలవాట్లు, అందుకని మానవుడికి మరి సమాజంలో ఎటువంటి అలవాట్లు ఉన్నాయో అటువంటి అలవాట్లన్నీ కూడా దేవునికి ఆపాదించినట్లుగా కొన్ని రకాల పుస్తకాలు మనం చూడగలుగుతాం. వీళ్ళకున్న బలహీనతలన్నీ కూడా దేవుడు కూడా ఉన్నట్లుగా రాయబడిన గ్రంథాలు మనం చూస్తాం. ఇది మానవుని యొక్క ఆలోచన నుంచి పుట్టింది. అయితే సృష్టికర్త అయిన దేవుడు ఎలా ఉంటాడో ఆ విధానంలోనికి మనల్ని తెచ్చుట కొరకు ఆ నమూనాని దేవుడు మన చేతికిస్తూ వచ్చాడు. కాబట్టి మరి థియాలజీ గురించి మనం తెలుసుకుంటూ వచ్చాం. థియాలజీ అనే మాటకు అర్థం ఏంటంటే స్టడీ ఆఫ్ గాడ్, దేవుని గురించి తెలుసుకోవడము. కాబట్టి దేవుని గురించి భిన్నమైనటువంటి అభిప్రాయాలు, భిన్నమైన ఆలోచనలు మనము బైబిల్కి వెలుపట చూస్తూ వచ్చాం. బైబిల్ దేవుడిని ఎలా చూస్తుంది, దేవుడికి ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏంటి, దేవుడికి ఉన్న పేర్లు ఏంటి, త్రిత్వంలో ఉన్నటువంటి ఆ మర్మం ఏంటి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుంటూ వచ్చాం. నెక్స్ట్ టైం మరొక వీడియోతో కలుసుకుందాం. మరి అంతవరకు ప్రభు యొక్క కృప మనకు తోడి ఉండును కాక. దయచేసి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఇది దీవెనకరంగా ఉన్నట్లయితే అనేకులతో షేర్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి. ఒక 100 నుంచి 200 లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎక్కువ కాదు. దయచేసి లైక్ కొట్టండి. ప్రభు మీకు తోడేయండి, మిమ్మల్ని నడిపించును కాక. వందనాలండి.